గూగుల్ మ్యాప్స్ ఎంత మేలు చేస్తుందో అదే సమయంలో అన్ని సమస్యలు కూడా తెచ్చిపెడుతోంది. తాజాగా జరుగుతున్న సంఘటనలే దీనికి సాక్ష్యంగా చెప్పొచ్చు. ఉత్తరప్రదేశ్ బరేలీ జిల్లాలో మ్యాప్స్ చూస్తూ వెళ్లిన ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయిన సంఘటన సంచలనంగా మారిన విషయం తెలిసిందే. బ్రిడ్జ్ కూలిన విషయం మ్యాప్స్లో అప్డేట్ కాకపోవడంతో ఈ సంఘటన జరిగింది. అయితే ఇలాంటి ప్రమాదాల బారిన పడకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. గూగుల్ మ్యాప్స్ను ఉపయోగించే సమయంలో ఖచ్చితంగా కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. గూగుల్ మ్యాప్స్ను గుడ్డిగా నమ్మితే ప్రమాదాలు తప్పవని జరుగుతున్న సంఘటనలే హెచ్చరిస్తున్నాయి. అందుకే మ్యాప్స్ ఉపయోగించే సమయంలో కొన్ని టిప్స్ పాటించాలి. మ్యాప్స్ను పూర్తిగా నమ్మకూడదని చెప్తున్నారు. మీరు ఏదైనా ప్రదేశానికి కొత్తగా వెళ్తుంటే ఖచ్చితంగా స్థానికంగా ఉన్న ప్రజల సూచనలు తీసుకోవాలి. ఎక్కడ ఏమాత్రం అనుమానం వచ్చినా వెంటనే ప్రజలను అడగడం ఉత్తమం. ఇతరుల సలహాలు తీసుకుంటూ మ్యాప్స్లో చూపిస్తున్న మార్గాన్ని క్రాస్ చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మ్యాప్స్ యాప్ను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేటెడ్ వర్షన్గా ఉండేలా చూసుకోవాలి. దీంతో ఏవైనా మార్పులు ఉంటే ముందే గమనించవచ్చు. ఇక మనం మ్యాప్స్లో మనం వెళ్ళే మార్గాన్ని సెట్ చేసుకోగానే వెంటనే మొత్తం రూట్ చూపిస్తోంది. ముందుగానే మార్గం మొత్తాన్ని గమనించాలి. అందులో రోడ్లు ఏమైనా డ్యామేజ్ ఉందా, మట్టి రోడ్డు ఉందా, ఏవైనా రిపేర్స్ అవుతున్నాయా లాంటి వివరాలు గమనించాలి. అలాగే మ్యాప్స్ ఆధారంగా ప్రయాణిస్తున్న సమయంలో మీ పక్కన వాహనాలు వెళ్తున్నాయా లేదా అనే విషయాన్ని కూడా గమనించాలి. ఎక్కువగా వాహనాలు సంచారం లేకపోతే ఆ రోడ్డు బాగాలేదని లేదా మూసివేశారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.